Hi friends, welcome to Sravanthi ERABOINA'S Kitchen. నేను స్రవంతి. మన ఇవాళ రెసిపీ వచ్చేసి milmikar curry అండి. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది టేస్ట్. దీనికోసం ముందుగా నేను ఇక్కడ చిన్న కప్పుతో ఒక కప్పు వరకు మీల్ మేకర్ను తీసుకున్నానండి. ఇవి మీడియం సైజు ఉన్నవి తీసుకున్నాను. వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకొని ఇందులోకి హాట్ వాటర్ను యాడ్ చేసుకొని అలాగే ఒక అర టీ స్పూన్ ఉప్పును యాడ్ చేసుకొని వీటిని అవి నానేంత వరకు పక్కన పెట్టుకోండి. మీకు టైం ఉంటే చల్లని వాటర్లో కూడా వేసుకొని నానబెట్టుకోవచ్చండి, అలా కూడా నానిపోతాయి. అలాగే ఇవి నానేలోపు పొయ్యి వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ పల్లీలను యాడ్ చేసుకొని కొద్దిగా దోరగా వేయించుకోండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఇలా దోరగా వేగిన తర్వాత 1 టీ స్పూన్ ధనియాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక 4 లవంగాలు, 2 యాలకులు, ఒక 4-5 చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి, అలాగే ఒక 1 టీ స్పూన్ గసగసాలు యాడ్ చేసుకోండి. గసగసాలు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, లేకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే ఒక 2 టీ స్పూన్ల నువ్వులను యాడ్ చేసుకొని వీటన్నింటిని దోరగా వేయించుకోండి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇవి ఇలా దోరగా వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి వీటిని. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వీటిని యాడ్ చేసుకొని కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేసుకోండి, ఎక్కువ వేయకండి. ఇప్పుడు వీటిని ఫస్ట్ వాటర్ వేయకుండా పొడి పొడిగా మిక్సీ పట్టుకొని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. ఇక్కడ మిల్మేకర్ కూడా బాగా నానిపోయాయి కదా, వీటిని వాటర్ వంపేసి మళ్ళీ వేరే వాటర్ వేసుకొని ఒకసారి బాగా కడిగి ఈ విధంగా వాటర్ మొత్తం పిండేసి వేరొక ప్లేట్లోకి వేసుకోండి. ఇదే విధంగా మిల్మేకర్ మొత్తం కూడా వాటర్ పిండేసి ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత పొయ్యి వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని అది కొద్దిగా వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి వీటిని. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత 2 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ను ఇలా సన్న ముక్కలుగా చాప్ చేసుకొని తీసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోండి ఫస్ట్. ఇవి ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక 3 మీడియం సైజు టొమాటోలను సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు కావాలంటే మిక్సీలో ప్యూరీ లాగా అయినా చేసుకొని వేసుకోవచ్చు.
అలాగే చింతపండు వేసాం కదా, అది చూసుకొని వేసుకోండి టమాటాలు. వీటిని కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు ఉడికించుకోండి. తర్వాత మూత తీసి వీటిని మళ్ళీ మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టిన మసాలా పేస్ట్ను కూడా ఇందులోకి యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి, ఎందుకంటే అడుగు మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అది మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు ఉడికించుకోండి. చూసారు కదా, ఇలా ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు ఉడికించుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని పావు టీ స్పూన్ పసుపు, 2.5 టీ స్పూన్స్ కారం యాడ్ చేసుకోండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోండి. టేస్ట్కు సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా ఇవన్నీ మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని వీటిని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత మూత తీసి ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని వాటరు మీ గ్రేవీకి సరిపడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక పెద్ద గ్లాస్తో 1 గ్లాస్ వరకు యాడ్ చేశానండి, మీరు చూసుకొని యాడ్ చేసుకోండి. అలాగే మనం ముందుగా ఉడికించుకున్న మిల్ మేకర్ను కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని ఒకసారి టేస్ట్ చూసుకోండి. కారం ఉప్పు ఏమైనా సరిపోయిందా లేదో ఒకసారి చెక్ చేసుకొని మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి గ్రేవీ కొద్దిగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. తర్వాత మూత తీసి చూసారు కదా, ఆయిల్ కూడా పైకి తేలింది కదా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని చివరగా ఇందులోకి కొద్దిగా ఒక 1 టీ స్పూన్ వరకు కసూరి మేతిని ఇలా నలిపి వేసుకోండి. అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని వీటిని మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉంచుకోండి. ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, milmikar curry రెడీ అయిపోయింది. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మిల్మేకర్ కర్రీని రైస్లోకైనా చపాతీలోకైనా ఎందులోకైనా సరే తినేసేయచ్చు. చాలా బాగుంటుందండి టేస్ట్. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.